Hi friends, welcome to our channel A1 used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ అయితే మా ఇంట్లో. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద టైటిల్ కూడా నా నెంబర్ ఉంటుందండి. నేను వచ్చేసి ప్రయాణం ఢిల్లీ అవుతున్నాను. ఈ రోజు మీ ముందుకు ఒక మంచి వెహికల్ తీసుకురావడం జరిగిందండి. Mahindra XUV 500 W10 variant అండి. 2016 12 నెలల బండి, 2016 డిసెంబర్ బండి అండి. ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్టయితే కేవలం 35,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు, ఏ డోర్ కూడా రిప్లేస్మెంట్ కాదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ ఒక టైర్స్ చూసుకున్నట్లయితే ఒక 60% వరకు టైర్ పొజిషన్ అవుతుందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అవుతుంది. ఆ టైర్స్ కూడా 2016లో వెహికల్ డెలివరీ అయ్యేటప్పుడు ఏవైతే టైర్స్ వచ్చినాయో షోరూమ్ నుంచి అవే టైర్స్ అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ కూడా ఒకటి రెండు సార్లు అయితే యూజ్ చేశారండి, అంతకుమించి స్టెప్నీ టైర్ అయితే యూజ్ చేయలేదు. చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి వెహికల్. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ ప్రైస్ అని చెప్తున్నానని చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. ఆగే జాओ. చూడొచ్చండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్. ఈ వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్ అండి, చూసుకోవచ్చు. ఇది చూసుకున్నట్లయితే రైట్ సైడ్ ఉన్నటువంటి అప్రాన్ అండి. ప్లస్ ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్ ఉన్నటువంటి అప్రాన్ అండి. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాదండి, మొత్తం ఒరిజినల్గా అవుతుంది వెహికల్. లోపల కూడా చూడొచ్చండి, చాలా అంటే చాలా నీట్గా అవుతుంది. కంపెనీ లేబుల్స్, కంపెనీ మార్కింగ్స్ కూడా అదే విధంగా అయితే ఉన్నాయి. ఎక్కడ ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చెమ్మలు కానీ అటువంటివి అయితే ఏం లేవండి. టోటల్ ఒరిజినల్గా అయితే ఉంది. బానెట్ యొక్క సీల్డ్ చూసుకున్నాను, కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అయితే ఉందండి, చూసుకోవచ్చు. కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అయితే ఉందండి. బానెట్ సీల్డ్ కూడా ఏది చేంజ్ అయితే కాలేదు, టోటల్ ఒరిజినల్గా అయితే ఉంది వెహికల్. హెడ్లైట్ మీద స్టిక్కర్ కూడా చూసుకోవచ్చు అండి. హెడ్లైట్ మీద స్టిక్కర్, బానెట్ మీద స్టిక్కర్ కూడా చూసుకోవచ్చు. ప్రతిదీ కూడా ఒరిజినల్గా అయితే ఉంది, ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదు. చూడు, ఇది టోటల్ వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్ అండి. ఇది మీరు వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా, స్టాండింగ్ కూడా చూసుకోవచ్చు. వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు అండి, చాలా నీట్గా అవుతుంది. వెహికల్ యొక్క స్టాండింగ్ కూడా చూసుకున్నట్లయితే ఎక్సలెంట్గా అవుతుందండి, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. వెహికల్ యొక్క స్టాండింగ్ కూడా నాలుగుకి నాలుగు అలాయ్ వీల్స్ అయితే వస్తాయండి వెహికల్కి. అలాయ్ వీల్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉన్నాయి. టైర్ పొజిషన్ చూసుకోవచ్చు అండి. టైర్ పొజిషన్ చూసుకుని 16 నుంచి వచ్చిన టైర్స్ అయితే ఉన్నాయి. అవి కూడా 60% వరకు టైర్ పొజిషన్ అయితే ఉందండి, చూసుకోవచ్చు మీరు. 60% వరకు టైర్ పొజిషన్ అయితే ఉంది. మీ బండి యొక్క ఇంజన్ నెంబర్ కూడా, చాసీ నెంబర్ కూడా చూపిస్తానండి. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ అయితే చెక్ చేసుకోవచ్చు వెహికల్ది.
బండి number, engine number, chassis number అన్నీ చూపిస్తున్నానండి. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ అనేది చెక్ చేసుకోవచ్చు. నాలుగు విండోస్ పవర్ విండోస్ అయితే వస్తాయండి వెహికల్కి. కీలెస్ ఎంట్రీ అయితే ఉంటుంది. పుష్ స్టార్ట్ బటన్ అయితే అవైలబుల్గా అయితే ఉంటుంది వెహికల్కి. సింగిల్ సెల్ఫ్ అయితే వెహికల్ అయితే స్టార్ట్ అవుతుంది, చూడొచ్చు. 35,700 అయితే తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు వెహికల్.
Your XUV 500 is running on reserve fuel.
Safety పరంగా చూసుకుంటే 8 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి వెహికల్కి. డ్రైవర్ సైడు ప్లస్ వచ్చేసి కో డ్రైవర్ సైడు, పిల్లర్లకి, బ్యాక్ సైడ్ పిల్లర్స్కి ప్లస్ సీట్లలో మొత్తం 8 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి. టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి దీనిలో సన్ రూఫ్ కూడా అవైలబుల్గా అయితే ఉంటుంది. సన్ రూఫ్ కూడా ఫుల్ వర్కింగ్ అవుతుంది, చూడొచ్చండి మీరు. సన్ రూఫ్ కూడా ఫుల్ వర్కింగ్ అవుతుంది వెహికల్కి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అనేది ఉంటుంది. So company fitted music system అనేది ఉంటుందండి. 35,700 అయితే తిరిగిందండి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అవుతుంది వెహికల్కి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది, అది కూడా ఫుల్ వర్కింగ్ అవుతుంది. కంపెనీ ఫిటెడ్ రివర్స్ కెమెరా కూడా కంపెనీ ఫిటెడ్ ఉంటుందండి దీనికి, చూడొచ్చు. రివర్స్ కెమెరా కూడా ఫుల్ వర్కింగ్ అవుతుంది వెహికల్కి. లెదర్ సీట్ కవర్స్ అయితే ఉంటాయి, చాలా నీట్గా అయితే ఉన్నాయి లెదర్ సీట్ కవర్స్ కూడా, చూడొచ్చండి. సన్ రూఫ్ కూడా ఫుల్ వర్కింగ్ అవుతుంది. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూపిస్తానండి వెహికల్ది. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా ఎటువంటి డ్యామేజ్ లేదు. చాలా అంటే చాలా నీట్గా అవుతుంది. బ్యాక్ సైడ్ టైర్స్ పొజిషన్ కూడా చూసుకోవచ్చు. ఇది కూడా 60% వరకు ఉన్నాయి. అవి కూడా కంపెనీ చూస్తున్న బ్యాక్ సైడ్ టైర్స్ అయితే ఉన్నాయి వెహికల్కి. టోటల్ వెహికల్ ఒక బ్యాక్ లుక్ చూసుకోవచ్చండి. చాలా అంటే చాలా నీట్గా అవుతుంది వెహికల్. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి, చూసుకోవచ్చండి. బాడీ యొక్క లైనింగ్ కానీ బాడీ యొక్క పంచింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. టోటల్ ఒరిజినల్గా అవుతుంది బండి. జాక్ జాక్రాడ్ పాన అవన్నీ అయితే అదే విధంగా ఉన్నాయి, చూసుకోవచ్చు అండి. చాలా అంటే చాలా నీట్గా అవుతుంది. ఇక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు వెహికల్. టోటల్ వెహికల్ ఒక బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు, చూడొచ్చండి. బాయ్ రాజానా.
ఎస్ పకడ్నా ठीक. ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. 2016 12 నెలల బండి, Mahindra XUV 500 W10 variant, top end model, fully loaded vehicle అండి. 2016 మోడల్, ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 35,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే లేదు, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. లాస్ట్ సర్వీస్ చూసుకున్నట్లయితే వెహికల్ది 2024 ఫిబ్రవరిలో 29,000 అయితే సర్వీస్ అయిందండి. ప్రజెంట్ ఇప్పుడు వచ్చేసి 35,000 అయితే రీడింగ్ ఉందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు, ఏ డోర్ కూడా రీప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ ఒక టైర్ పొజిషన్ చూసుకున్నట్లయితే ఒక 60% టైర్ పొజిషన్ ఉందండి. అవి కూడా 2016లో వెహికల్ డెలివరీ అయ్యేటప్పుడు ఏవైతే టైర్స్ ఉన్నాయో అవే టైర్స్ అయితే ఉన్నాయి వెహికల్కి. ఒరిజినల్ వెహికల్. స్టెప్నీ టైర్ వచ్చేసి ఒక 2-3 సార్లు అయితే యూజ్ చేస్తున్నారు, అంతకుమించి స్టెప్నీ టైర్ అయితే యూజ్ చేయలేదు వెహికల్ది. మొత్తం ఒరిజినల్ వెహికల్ అండి, నాన్ యాక్సిడెంటల్ వెహికల్. ఈ వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే 4 విండోస్ పవర్ విండోస్ వస్తాయి, power steering, central locking system, company fitted music system ఉంటుంది. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే 8 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి. టాప్ ఎండ్ మోడల్ కాబట్టి దీనిలో సన్ రూఫ్ కూడా ఉంటుంది, కీలెస్ ఎంట్రీ అయితే ఉంటుంది, స్మార్ట్ సెన్సార్కి అయితే అవైలబుల్ ఉంది, 2 కీస్ కూడా అవైలబుల్ ఉన్నాయి వెహికల్కి. స్టీరింగ్ మౌంటింగ్ కంట్రోల్స్ ఉంటాయి, క్రూజ్ కంట్రోల్ కూడా అవైలబుల్ ఉంటుంది, నావిగేషన్ ఉంటుంది వెహికల్కి. Vehicle 100% original vehicle, non accidental vehicle. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు 8,25,000 చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, 8,25,000 చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి, దీంట్లో కొద్ది మటుకు బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్ నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ మీకోసం అయితే తీసుకొస్తుంటాను. Thanks for watching, bye. Okay friends, XUV ఎవరైనా కొనాలనుకునేవారు ఈ వెహికల్ అయితే మిస్ చేసుకోవద్దండి. చాలా అంటే చాలా నీట్గా అవుతుంది ఈ వెహికల్. చాలా రేర్గా దొరుకుతాయి ఇటువంటి వెహికల్స్ కూడా. Okay friends, bye.